Raju weds Rambai cinema story చాలా మందికి తెలుసు. ఇది తెలంగాణలోని ఇల్లందులో జరిగింది. తన కూతురు ఓ వ్యక్తిని ప్రేమిస్తోంది. అతను తండ్రికి నచ్చడు. ఆ కోపంతోనే HIV positive రక్తాన్ని కూతురికి ఇంజెక్ట్ చేస్తాడు. అత్యంత హేయమైన ఒళ్ళు గగురు పొడిచే కథ ఇది. ఈ సినిమాతోనే ఓ నర్సు స్ఫూర్తి పొందింది. కానీ ఆమెది మానవత్వంతో కూడిన ప్రేమ కాదు, ఎయిడ్స్ ప్రేమ, HIV emotion. మనిషి నీచాతి నీచానికి దిగజారితే ఎలా ఉంటుందో మనం వసుంధర అనే నర్సు గురించి తెలుసుకుంటే సరిపోతుంది. ముందు ఈమె చేసిన సినిమా రేంజ్ నేరాన్ని చూద్దాం. జనవరి 9 మధ్యాహ్నం కర్నూలు మడోపట్న పోలీస్ స్టేషన్ పరిధి ఓ మహిళా డాక్టర్ తన స్కూటీపై కేసీ కెనాల్ గట్టుపై నుంచి ఇంటికెళ్తోంది. ఆ లేడీ డాక్టర్ కు ఇది రోజువారీ సాధారణ ప్రయాణమే. అయితే ఆమె దారిలో ఆమె వెళుతుంటే హఠాత్తుగా గుర్తు తెలియని వ్యక్తులు మోటార్ సైకిల్ పై వచ్చి ఆమె స్కూటీని ఢీకొట్టారు. ఆ మహిళా డాక్టర్ స్కూటీ మీద నుంచి పడిపోయింది. అక్కడే ఉన్న మరో ముగ్గురు మహిళలు దెబ్బలేమైనా తగిలాయా అంటూ ఆమె దగ్గరకు వచ్చారు. మరో యువకుడు సాయం చేస్తున్నట్లుగా నటించాడు. మహిళలు ఆమెతో మాట్లాడుతూ ఉన్నారు. ఆమె కంగారుగా ఉన్న సమయంలో సాయం చేస్తున్నట్లు నటిస్తూ ఆమెతో మాట్లాడుతూనే బ్యాక్ సైడ్ నుంచి ఓ ఇంజెక్షన్ చేసేశారు. ఆ లేడీ డాక్టర్ కి సడన్ గా ఏదో గుచ్చుకున్నట్లు నొప్పి కలిగింది. రోజు ఇంజెక్షన్లు చేసే ఆ డాక్టర్ వెంటనే గుర్తించేసింది. సడన్ గా నొప్పి రావడంతో డాక్టర్ గట్టిగా కేకలేసింది. నాకేదో ఇంజెక్షన్ చేశారు, కాపాడండి అని గట్టిగా అరిచింది. అంతే, భయంతో వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. ఏదో విష ప్రయోగం చేస్తుంటారని అక్కడ వారితో మాట్లాడుతూనే డాక్టర్ అయిన తన భర్తకు ఆమె సమాచారం ఇచ్చేసింది. వెంటనే ఆసుపత్రికి రావాలని కోరగా ఆమె వెళ్ళింది. వైరల్ ఇంజెక్షన్ కావచ్చని రక్త పరీక్షలు చేయించుకుంది. కానీ అసలు ఏం ఇంజెక్ట్ చేశారనేది తెలిస్తే తొందరగా వైద్యం చేసే అవకాశం ఉంటుంది. అది మాత్రం వాళ్ళకి తెలియలేదు. దీంతో సదరు మహిళా డాక్టర్ భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆయన కూడా డాక్టరే. తన భార్యకు ఎవరో ఏదో ఇంజెక్షన్ ఇచ్చారని జరిగిన ఘటన గురించి చెప్పాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. సీసీటీవీ కెమెరాలు, సెల్ టవర్ లొకేషన్ ఆధారంతో పాటు బైక్ నంబర్ సాయంతో నిందితులను గుర్తించారు పోలీసులు. వెంటపడి మరీ పట్టుకుని విచారించగా సంచలన విషయం బయటపడింది. ఆ విషయం తెలిసి పోలీసులకే మోర్చొచ్చినంత పనైంది. ఎందుకంటే మనుషులు ఎంత నీచంగా దిగజారుతారా అనేది తెలిసి ఈ కోణం కూడా ఉంటుందా అనుకున్నారు. వారికి కూడా రాజు వెడ్స్ రాంబాయి సినిమా గుర్తుకొచ్చింది. నిందితుల్లో కీలక సూత్రధారి బీచుపల్లి బోయ వసుంధర అలియాస్ వేదవతి. ఈమెది కర్నూలు. ఆదోనికి చెందిన కొంగె జ్యోతి, మంత్రాలయానికి చెందిన భూమా జస్వంత్ శృతిలను అదుపులోకి తీసుకోగా నర్సు తన ఎయిడ్స్ లాంటి వైరస్ ప్రేమ కథ చెప్పింది. ఆ వైరస్ ప్రేమ కథ ఏంటంటే, ప్రధాన నిందితురాలు వసుంధర నర్సుగా పనిచేస్తోంది. గతంలో ఓ ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తున్నప్పుడు డాక్టర్ తో ప్రేమలో పడింది. ఆ డాక్టర్ తో సన్నిహితంగా ఉండేది. విపరీతంగా డాక్టర్ ను ప్రేమించేసింది. పెళ్లంటూ చేసుకుంటే ఆ డాక్టర్ నే చేసుకోవాలనుకుంది. అయితే ఆ డాక్టర్ వసుంధరను పక్కన పెట్టేశాడు. ఆమెను కాదని మరో డాక్టర్ ని పెళ్లి చేసుకున్నాడు. దీంతో లవ్ ఫెయిల్ ని తట్టుకోలేకపోయింది. ఆ డాక్టర్ పక్కన మరో మహిళను ఊహించుకోలేకపోయింది. అలాగే తన ప్రియుడిపై కూడా పగ పెంచేసుకుంది.
అంతేకాదు, అతని భార్యపై కూడా పగ పెంచుకుంది. అసూయతో రగిలిపోయింది. తనకు దక్కాల్సిన డాక్టర్ను కొట్టేసిందని అభం శుభం తెలియని ఆ మహిళా డాక్టర్ను టార్గెట్ చేసింది. ఎలాగైనా తన మాజీ ప్రియుడికి దూరం చేయాలి, ఇటు ప్రియుడి మీద కూడా పగ తీర్చుకోవాలనుకుంది. హత్య చేయడం తన వల్ల కాదు, కానీ బ్రతికి ఉండగా నరకం అనుభవించాలనుకుంది. మరి రాజు వెడ్స్ రాంబాయి సినిమా చూసిందో లేదంటే తనలోనే క్రియేటివ్ ఐడియా ఉందేమో కానీ ప్రియుడి భార్యకు ఎయిడ్స్ రక్తం ఎక్కించాలనుకుంది. అలా చేస్తే శృంగారం చేసినప్పుడు తన మాజీ ప్రియుడికి కూడా ఆ రోగం వస్తుంది కాబట్టి తన పగ తీరుతుందనుకుంది. ఎలాగో నర్స్ కాబట్టి ఆమెకు ఇతర నర్సులతో మంచి స్నేహం ఉంది. వివిధ రకాల ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న HIV పేషెంట్ల నుంచి రక్తం సేకరించేందుకు ఇతర నర్సులతో కలిసి ప్లాన్ చేసింది. వాళ్ళు వసుంధరకు సహకరించారు. ఆమె కోసం కొత్త HIV రక్తాన్ని సేకరించి ఓ సిరంజిలోకి తీసిచ్చారు. వసుంధర ఆ సిరంజిని జాగ్రత్తగా దాచిపెట్టుకుంది. అయితే సేకరించింది కానీ ఎలా ఇవ్వాలి, తన మాజీ ప్రియుడి భార్య ఎక్కడ దొరుకుతుందని నిఘా పెట్టింది. దాదాపు 10 రోజులు రెక్కి నిర్వహించగా రోజు మధ్యాహ్నం లంచ్కు ఇంటికెళ్తోంది. ఆ సమయంలో స్కూటీని గుద్దేసి ఇంజెక్షన్ ఇస్తే సరనుకుంది. వెంటనే తన ముఠాతో అరాచకపు ప్లాన్ అమలు చేసింది. ఇదంతా విని పోలీసులు అవాక్కైపోయారు. ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఓ అమాయకురాలికి ఈ రౌడీ నర్సు HIV రక్తాన్ని ఇంజెక్ట్ చేసిందని వెంటనే పోలీసులు ఈ డాక్టర్ కపులకు సమాచారం ఇచ్చారు. మీరు అర్జెంట్ గా ట్రీట్మెంట్ చేయించుకోండి, ఎక్కడికి వెళ్తారో మీరే చూసుకోండి, కానీ ఫాస్ట్ గా చేయమని సూచించారు. అది విన్న డాక్టర్ కపులకి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. డాక్టర్లు కాబట్టి వెంటనే ఏం చేయాలో ఆలోచించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. కేవలం తనకు ప్రియుడు దక్కలేదనే కోపంతో ఏకంగా ఎయిడ్స్ రక్తాన్ని ఎక్కించిన ఆ నీచురాలని, ఆమెకు సహకరించిన వారిని చూసి జనం చీకొడుతున్నారు. ఇలాంటి వాళ్ళు బ్రతకకూడదని దుమ్మెత్తిపోస్తున్నారు. సరే, ఎంతవరకు బాగానే ఉంది, నిందితులు దొరికారు. మరి HIV రక్తం ఆ మహిళా డాక్టర్కు సోకిందా? ఇదే ఇప్పుడు అందరి అనుమానం. ఇక్కడ అవకాశమే లేదంటున్నారు డాక్టర్లు. ఇదే గొప్ప విషయం. ఎందుకంటే ఈ విషయంలో ఆమె కొంత అదృష్టవంతురాలని చెప్పొచ్చు. నిజంగా చెప్పాలంటే ఆ మహిళా డాక్టర్కు ఇది పునర్జన్మే కావచ్చు. ఎందుకంటే నర్సు వసుంధర HIV positive రక్తాన్ని సేకరించడానికి ఆ మహిళా డాక్టర్కు ఇంజెక్ట్ చేయడానికి మధ్య 12 రోజుల గ్యాప్ వచ్చింది. ఇదే ఇక్కడ అదృష్టం. ఇంత గ్యాప్ రావడం వల్ల ఆ వైరస్ రక్తంలో అన్ని రోజులు బ్రతికే ఛాన్సే లేదు. కొన్ని గంటలు మాత్రమే బ్రతికుంటుంది వైరస్. అది కూడా ల్యాబ్ లో కరెక్ట్ గా రూమ్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తే 6 గంటల వరకు బ్రతికుంటుంది. మరో విధంగా ప్రయత్నిస్తే మాత్రమే దాదాపుగా 40 రోజుల వరకు వైరస్ బ్రతకగలదు. కానీ ఆ మరో పద్ధతి అనేది మనకు అనవసరం. ఇక్కడ నర్సు వేదవతి ఆ పద్ధతి చేయలేదు. నర్సు తన ప్లాన్ ను అమలు చేయడానికి చాలా గంటల పాటు బయటకు తీసుకొచ్చింది. పైగా మధ్యాహ్న సమయం కాబట్టి వైరస్ బ్రతికుండే ఛాన్స్ లేదు. కాబట్టి ఈ వ్యాధి సోకే ఛాన్సే లేదని నిపుణులు చెబుతున్నారు. అయితే రక్త పరీక్షల్లో తెలియడానికి 10 రోజుల వరకు పైగానే పట్టే అవకాశం ఉంది. సదరు మహిళా డాక్టర్ కు HIV positive present అయితే సోకలేదు. కానీ ఎవరో చేసిన తప్పుకు తాను తన కుటుంబం మానసిక క్షోభకు గురి కావడం ఆ మహిళా డాక్టర్ దురదృష్టం. ఇలాంటి పగ వల్ల సాధించేది ఏమీ ఉండదు, జైలుకెళ్లడం తప్ప.
ఏదేమైనా ఇది ఊహించడానికే భయంకరంగా ఉంది. మరి ఈ HIV virus లాంటి ముఠాని ఏం చేయాలి? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖున మనకు ఈ కేసీ కెనాల్ దగ్గర గ్రీన్ పార్క్ రూట్లో doctor Shravani government medical college దీంట్లో హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తుంది. ఆమె స్కూటీ మీద వెళ్తుంది. ఆ టైంలో అరౌండ్ మధ్యాహ్నం 2:30 టైంలో ఆమె ఇక్కడ వచ్చి ఒక మోటార్ సైకిల్, ఒక స్కూటీలో వచ్చి ఒక వెహికల్ హిట్ కావడము, తగలడంతో ఆమె కొంచెం కింద పడిపోయింది. కొంచెం కింద పడిపోయి ఆమెకు ట్రూగా ఫ్రాక్చర్స్ కూడా చెస్ట్ దగ్గర రిబ్స్ ఫ్రాక్చర్ కావడం కూడా జరిగింది. ఆ తర్వాత వెంటనే అక్కడ వచ్చినట్టుగా ఇద్దరు రావడం, మహిళలు రావడం, ఆమెను లిఫ్ట్ చేసేసి ఆటోలో ఎక్కించాను, మేము హాస్పిటల్ పంపించాలని ఆ కారణంతో ఆమెను ఎక్కిస్తూ ఆమెకు ఒక నెక్ దగ్గర ఒక ఇంజెక్షన్ ఇచ్చినట్లుగా ఆమె ఐడెంటిఫై చేసింది. తర్వాత ట్రీట్మెంట్ అయిపోయినాక ఆమె భర్త కరుణ్ కుమార్, డాక్టర్ కరుణ్ కుమార్ గారు, ఈయన విశ్వభారతిలో పనిచేస్తాడు. ఆయన వచ్చి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు ఇంటెన్షనల్గా వచ్చి మోటార్ సైకిల్ స్కూటీతో వచ్చి తగలడము, ఆమె కింద పడ్డము, తర్వాత ఇంకో స్కూటీలో వచ్చిన వాళ్ళు లిఫ్ట్ చేస్తున్నట్టుగా మా భార్యకు ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంజెక్షన్లో ఏ విధమైనది ఉంది, పాయిజనస్ సబ్స్టెన్సా లేకపోతే ఇంకోట ఏదన్నా ఎనీ వైరస్ అనే ఉద్దేశంతో మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇమ్మీడియట్గా 3 టౌన్ పిఎస్లో 6/2026 కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని విషయంలో ఇమ్మీడియట్గా సిఐ గారు, ఎస్ఐస్ బాలనరసింహులు, ఆశాలత వీళ్ళందరూ కూడా టీంతో పాటు ఇన్వెస్టిగేషన్ కొంచెం డీప్గా దర్యాప్తు చేస్తా మొదలు పెట్టిపోతే మనది ఫ్యాక్ట్స్ ఏమో బయటకు వచ్చినాయంటే, ఈ డాక్టర్ కరుణ్ కుమార్ గారు తను చదువుకునే టైం నుంచి క్లాస్మేట్గా ఉన్న ఈమె బీచుపల్లి బోయే వసుంధర, ఆమె ఆదోనికి సంబంధించిన ఉమెను, ఆమెతో కొంచెం అసోసియేటెడ్గా ఫ్రెండ్షిప్ ఉండడము, తర్వాత వాళ్ళిద్దరి మధ్య లవ్ డెవలప్ కావడము, తర్వాత ఈ తను తర్వాత పరిణామాల్లో వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ దాంతో ఆయన వచ్చేసి ఇది శ్రావణి గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. బట్ ఆమె వసుంధర మాత్రం అప్పటి నుంచి అట్లాగే అవివాహితగానే ఉండిపోతూ ఈ ఇతన్ని పెళ్లి చేసుకున్న డాక్టర్ శ్రావణి మీద ఒక రకమైన జలసి, మానసికమైన జలసి డెవలప్ చేసుకున్నట్టుగా మనకు ఐడెంటిఫై అయింది. తర్వాత ఇంకా ఆమెను తన దగ్గర నుంచి దూరం చేయాలా, ఆమె పట్ల ఉన్న జలసితో ఆమెను ఈ విధంగా ఒకరు అటాక్ చేసి చిన్న ఇంజురీస్తో ఆమెకు ఇంజెక్షన్ తెలియకోకుండా ఒకటి ఇంజెక్షన్ చేస్తూ అందులో HIV virus, human immuno virus ఉంది కదా, అలాంటి వైరస్ను ఆమె హాస్పిటల్లో జీజీహెచ్లో తనకు ఉన్న పరిచయాల ద్వారా ఆ వైరస్ను కలెక్ట్ చేసుకునేసి శాంపుల్స్ కోసం అనే ఉద్దేశంతోనో ఇంకా ఉద్దేశంతో దాన్ని కలెక్ట్ చేసుకొని పెట్టుకొని ఆ రోజు ఆమెకు ఇమీడియట్గా ఇంజెక్ట్ చేయడము, దానికోసం తన మిగతా ముద్దాయిలు తన ఫ్రెండ్ అయిన జ్యోతి వాళ్ళ పిల్లలు జస్వంత్ అండ్ తర్వాత శృతి, వీళ్ళను వాళ్ళకున్న అవసరాల దృష్ట్యా వాళ్ళకు నేను హెల్ప్ చేస్తాను, నాకు ఇది హెల్ప్ చేయండి అంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఒక స్కూటీ తీసుకొని వాళ్ళు కూడా ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరి సహకారంతో ఈమె ఆ విధంగా ఇంజెక్ట్ చేయడము, తర్వాత ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆమె కేసు రిజిస్టర్ అయినాక వీళ్ళు పారిపోవడం జరిగింది. మనం ఈ దర్యాప్తులో ఈ విషయాలన్నీ ముందుకు బయటకు వచ్చాక ఇమీడియట్గా వర్కౌట్ చేసి ఫైనల్గా వాళ్ళ నలుగురిని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది సాయంత్రము.
సో వాళ్ళను నీట్గా మన గవర్నమెంట్ హాస్పిటల్కి మళ్ళీ ట్రీట్మెంట్ పంపించేసి మెడికల్ చెకప్స్ అయిపోయినా కూడా రిమాండ్కి పంపిస్తాము. తర్వాత దీంట్లో కరెక్ట్ మోటివ్ ఏంటి, ఏ విధమైన వైరస్ అది, దాని యొక్క డెన్సిటీ ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా అట్లాగే ఆమె శ్రావణి గారి వూండ్ సర్టిఫికేట్, ఇంజురీస్ ఏమేమి ఉన్నాయి బాడీ మీద, కింద పడినప్పుడు కానీ తర్వాత ఇంజక్షన్ చేసినప్పుడు కానీ ఆ ఇంజురీస్ అన్ని కూడా బయటికి తీసుకున్నాక పూర్తి స్థాయిలో దర్యాప్తు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారా, అవన్నీ కూడా చేస్తూ ఈ ఇమీడియట్గా కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం కూడా జరుగుతుంది. ఈ కేసు వరకు ఇవాళకున్న మా సిబ్బంది మొత్తం, మా సిఐ గారు వాళ్ళ టీం దీంట్లో ఒక రకమైన, ఎందుకంటే దీంట్లో టెక్నికల్ ఎవిడెన్సెస్ ప్రధానమైన రోల్ పోషించినాయి. సీసీ కెమెరాలు మెయిన్గా ఎవరు, ఏ వెహికల్స్ ఎక్కడ వచ్చింది, టైం లైన్, ఏ వెహికల్స్ లో వాళ్ళు మూవ్ అయినారు, మూవ్ అయిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఒకవేళ అబద్ధాలు చెప్పినా లేదా మాకు తెలియదని బుకాయించినా కూడా ఇందులో అవకాశం లేకుండా పక్కాగా ఎక్కడి నుంచి స్టార్ట్ అయినారు, ఏ మూమెంట్లో ఏ టైంకి స్టార్ట్ అయినారు, ఇక్కడ రీచ్ అయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎన్ని వెహికల్స్, వెహికల్స్ లో వచ్చిన లేడీస్ ఎవరు, వాళ్ళ ఫీచర్స్ ఏంటి, ఇవన్నీ కూడా తర్వాత మిగతా టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని కూడా అవన్నీ కూడా దీంట్లో చెక్ చేసుకున్నాకనే ఫుల్ ప్రూఫ్ గా ఈ కేసు అయింది. దీంట్లో యాక్చువల్గా ఇంత టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా సిస్టమేటిక్ గా, ప్లాన్డ్ గా, విత్ ఇన్ నో టైం, చాలా తక్కువ టైంలో డిటెక్ట్ చేసిన మా సిఐ గారు శేషయ్య అండ్ టీమ్, ఈ టీం అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తాను. ఎస్పీ గారికి కూడా స్పెషల్ రివార్డ్ కోసం, ఎందుకంటే ఇది బ్రీఫ్ చేయడం జరిగింది సీనియర్ ఆఫీసర్స్ కూడా. తర్వాత ఉన్నత విద్యలోను ఉన్నత స్థాయిలో ఉన్న డాక్టర్ల మీద ఈ విధంగా జరగను కూడా కాదు, కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మేము కూడా పోలీస్ తరపు నుంచి ఈ విధమైన ఇంకోసారి జరగనీయకుండా కూడా చూస్తాం.